హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు రొయ్యల బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో తీసి మీకు పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి దానికి కావాల్సినవన్నీ. ఇదిగోండి బియ్యం కడుక్కుని పక్కన పెట్టుకున్నాను, నానేసుకుని ఒక అరగంట ముందు. దీనికి సరిపడా వాటరు. ఇదిగోండి బిర్యానీలోకి బిర్యానీ సామాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ఉప్పు, కారం, పచ్చిరొయ్యలు. బిర్యానీ చేయడానికి కావాల్సినవన్నీ అన్నమాట అండి. స్టవ్ వెలిగించి పలావ్ గిన్నె పెట్టాను, హీట్ ఎక్కుతుందని. ఇప్పుడు మనం బిర్యానీ ఎలా చేసుకోవాలో సింపుల్గానే చేసేస్తానులేండి, చూపిద్దామని వీడియో చేస్తున్నాను. చూడండి ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూపిస్తాం. ఇదిగోండి ఈ గిన్నె పెట్టుకున్నాం, పలావ్ గిన్నె. ఇప్పుడు మనం ఇందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకుందామండి. 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాను. వేసుకొని మనం ఇందులో ఇప్పుడు గరం మసాలా, పలావ్ సామాను అన్నీ వేసేసుకుందామండి. ఇదిగోండి పలావ్ సామాను అన్నీ ఒకసారి వేసేసుకుందాం. ఇలా వేపిన తర్వాత కొంతసేపు ఇందులో మనం కొంత జీడిపప్పు కూడా వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాం. ఒట్టి రొయ్యల బిర్యానీ అండి, ఇంకా చికెన్ కర్రీ అది ఏం చేయట్లేదు. ఇదే కొంచెం స్పైసీగా చేసేసి పెరుగు పచ్చడి చేసేస్తే ఈరోజు సరిపోతుంది. వేగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా ఇప్పుడు ఇందులో మనం టమాటాలు కూడా వేసేసుకుందాం. నా స్టైల్లో నేను ఇలా చేస్తాను అన్నమాట బిర్యానీ. మీరు ఎలా చేస్తారో మరి. ఇందులో మనం ఇదిగోండి 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం. ఇది కూడా కలిపేసుకుని మనం శుభ్రంగా ఇప్పుడు మూత పెట్టుకుందాం కొద్దిసేపు. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఒకసారి మూత పెట్టి చూసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో అరకిలో ఒలిసిన పచ్చి రొయ్యలు అన్నమాట. మనం బియ్యం కూడా 3 గ్లాసులు తీసుకున్నాను నేను. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం మనం, కొంచెం పసుపు. ఇందులో ఉల్లిపాయని పచ్చిరొయ్యలు అవి కూడా మగ్గుతాయి కదా, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. ఈ పచ్చిరొయ్యలు శుభ్రంగా వాటర్ వచ్చేసే వరకు మూత పెట్టుకుందాం. దీన్ని ఒక 5 నిమిషాలు ఇలాగ మగ్గనిద్దామండి మనం. మూత తీసేసుకుందాం. ఇదిగోండి చూసారా వాటర్ ఎలా వచ్చిందో. ఇందులో మనం 2 స్పూన్లు పెరుగు కూడా వేస్తున్నాను, సరిపోతుంది. పెరుగు కూడా వేస్తాను కదండి.
మూత పెట్టుకుందాం. ఒకసారి మనం తీసుకుని ఇదిగోండి, శుభ్రంగా వాటర్ చూసారా, పెరుగు అది వేసాం కదా, పచ్చిరొయ్యల నుంచి వచ్చిన వాటర్ ఇదంతా. ఇప్పుడు ఇందులో మనం మరి పచ్చిరొయ్యలు మ్యాగ్నేషన్ చేసుకోలేదు కదండి, ఇందులోనే నిమ్మకాయ కొంచెం ముందు కలిపి పెట్టుకుంటే ఇవన్నీ అందులో కలుపుకుంటాం. ఇంకా నేను ఇలా డైరెక్ట్గా చేసి చూపించేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాం. ఇదిగోండి, ఒక 2 స్పూన్లు కారం వేసాను. ఇంకా కొంచెం ఉప్పు సాల్ట్ వేసాను కదండి, ఇంకొక కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొంచెం వాసన వస్తుంది. ఇంకా మనం దీన్ని బాగా దగ్గరికి నూనె పైకి వచ్చేలాగా బాగా వేపుకుందాం. ఒకసారి మూత చేసుకుందాం. ఇదిగోండి, శుభ్రంగా అడుగట్టేస్తుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా అది కూడా వేసేసుకుందాం. 2 స్పూన్లు గరం మసాలా వేసానండి. ఇందులో జీలకర్ర, ధనియాల పౌడరు ఒక 2 స్పూన్లు వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకుని మనం ఇందులో రైస్ వేసేసుకుందాం. గ్రేవీలో కూరలో అయిపోయినాయి. ఇప్పుడు మనం ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు మనం బియ్యం వేసుకుందాం. మామూలు బియ్యం బాస్మతి కాదు, మనం గిద్మసూరి బియ్యం అండి. ఇవి 3 అగా గిన్నెతో వాటర్ 1కి 2, 1కి 2 వేసుకోవండి. మనం వండుకునే రైస్ ఏది.
రైస్ వేస్తాం కదా, ఒకసారి మనం రైస్ని బాగా కలిపేసుకుని ఇదిగోండి ఇలా కలిపేస్తాం కదా. 1కి 2 కొలత అన్నమాట అండి. నేను గ్లాసులతో వేసుకున్నాను, దానికి వాటర్ కరెక్ట్గా తీసుకున్నాను. ఇదిగోండి కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట ఇది. ఇప్పుడు మనం కరెక్ట్గా ఉప్పు అది చూసుకుని మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా ఉప్పు అది సరిపోలేదు, మనకి ఇంకా ఒక స్పూన్ ఉప్పు, స్పూన్నర ఉప్పు వేసాను. మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం చూసుకుందామండి. ఇప్పుడు కూడా మళ్ళీ చూసుకుందాం. ఒకసారి మనం చూసుకుందాం. ఇంకో పొంగు వస్తుంది కదా, ఉంచుకుందాం. ఒకసారి మనం ఉప్పులు అవి చూసేసుకుని ఒకసారి కలిపేసుకుని దీని మీద బరువు పెట్టేసుకుందాం. ఇదిగోండి సరిపో. నాన్నబాబు ఇలా రా. ఏమి కాదు, పడుతుందా? కొంచెం చూసాను, కొంచెం పడుతుందా అంటే కర్రీ లేదు కదా ఇంకా. ఇదిగోండి కొంచెం వేస్తాను. ఒకసారి కలిపేసుకుని మనం ఇంకా ఇలా పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దండి. 15 నిమిషాలు అయింది. ఇప్పుడు నా లెక్క ప్రకారంగా ఉడికిపోవాలా. ఇదిగోండి, కంప్లీట్గా ఉడికిపోయింది కదండి. ఒకసారి మనం చూసుకుందాం. ముద్ద ముద్దగా ఇంకొక నిమిషం ఉంచుకుందాం. ఎగ్గలు కూడా వేసాను. ఈ గరిటె కుదరదు, కొంచెం కొత్తిమీర వేసేసుకుని సిమ్లో పెట్టి ఒక్క నిమిషం చూసుకుందామండి, ఉంచుకుందాం. స్పూన్ పెడతాను. మనం ఎలా పెడితే తడి ఉందో లేదో తెలుస్తుంది అన్నమాట అండి. తడి లేదండి, ఉడికిపోయింది. ఒక్క నిమిషం పెట్టి ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి, ఇదిగోండి రొయ్యల బిర్యానీ ఒకసారి మనం అయిపోయిందండి. రెడీ అయిపోయిందండి. మూత పెట్టేసుకుని మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది కదండి. ఇదిగోండి రొయ్యలు బిర్యానీ చేశాను. ఇదిగోండి పెరుగు పచ్చడి చేశాను, ఆనియన్స్, నిమ్మకాయ. ఎలా ఉంది చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.